Welcome to Saanvi Hyderabad అమ్మాయికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీకు ఆవిరి కుడుము ఎలా చేయాలనేది చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్ ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్, మొదటగా ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలండి. ఇందులో 2 గుప్పుళ్ళు, అంటే పావు కప్పు కూడా ఉండదు నాకు తెలిసి, 2 గుప్పుళ్ళు మాత్రం బియ్యం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి, లేకపోతే ఇట్లాగా వస్తుంది. సో మంచిగా 4-5 సార్లు కడుక్కున్న తర్వాత మంచి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మినప్పప్పు 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ 2 టైమ్స్ ఒకసారి వాష్ చేసుకొని శుభ్రంగా రుబ్బుకోవాలండి. ఇట్లా గ్రైండర్లో రుబ్బుకుంటే ఏంటంటే మనకి మంచిగా వస్తుంది అనమాట. ఒక స్పూను ఉప్పు వేయాలి, సరిపడినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, మేము కొంచెం సాల్ట్ తక్కువగా తింటామండి. సో ఇలా గిన్నెలో నలిగిన తర్వాత, మెత్తగా నలిగిన తర్వాత గిన్నెలో తీసుకోవాలి. ఇలా ఓవర్ నైట్ అంతా నానబెట్టాలన్నమాట, ఒక 8 అవర్స్ అట్లా నానబెట్టిన తర్వాత అలా పొంగుతుంది. పొంగిందని ఇలా తిప్పుకోవాలి. చూసారు కదండి, ఒక పాత్రలో క్లాత్ని ఇట్లా కట్టుకుంటున్నాను. అడుగున వాటర్ పోసాను అనమాట కొద్దిగా. అది మనము ఆవిరి మామూలుగా ఇడ్లీలు ఎలా ఉడకబెడతామో అట్లా అనమాట. కొంచెం వాటర్ పోసుకొని దానిపైన ఇట్లాగా క్లాత్ కట్టేసేసి దానిపైన పిండి వేసుకోవడం. ఫస్ట్ ఆ క్లాత్ని తడపాలండి, తడిపిన తర్వాత కట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మూత బయటికి వెళ్లకుండా దానికి సరిపడా మూత పెట్టుకొని దానిపైన ఏదైనా బరువు లాంటిది, నేనైతే లిడ్ పెట్టానండి. ఇప్పుడు చట్నీ ఎలా చేయాలో చూద్దాము. పప్పు చట్నీ వేరుశనగ గింజలు ఒక కప్పు వేసుకోవాలండి. దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తున్నానండి, ఎందుకంటే పాతకాలంలో ఎలా చేసేవాళ్ళు అలా చేస్తున్నాను నేను. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలండి. వాటిని కొంచెం చల్లారాక నలిపి మొత్తం పొట్టు మొత్తం తీయాలన్నమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి నేను కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే పేలుతాయి కదా అని కట్ చేసి వేసుకుంటే అట్లా పేలవన్నమాట. సరే మూత పెట్టుకున్నాను. ఇలా వేగిన తర్వాత పొట్టు తీసాను, చూసారు కదా. ఇలా పొట్టు తీసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పచ్చిశనగపప్పు అండి ఒక కొంచెం వేసుకున్నాను, చింతపండు కొద్దిగా. తర్వాత వేయించిన పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నానండి. సో ఇట్లా వచ్చింది ఫైనల్గా. తాలింపు ఎలా వేయాలో చూద్దాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాము.
తర్వాత ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, పచ్చిశనగపప్పు 2 స్పూన్లు. తర్వాత ఎండుమిరపకాయలు 2 లేదా 3 వేయాలండి. ఇది స్టార్టింగ్లో వేయాలి, నేను మర్చిపోయాను. తర్వాత కరివేపాకు అండి. ఫైనల్గా కరివేపాకు వేసి కట్టేసేయాలండి. తాలింపు చల్లారిన తర్వాత ఇలా పప్పు మనం చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీ ఇలా మిక్స్ చేసుకోవాలండి. సో చట్నీ ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇడ్లీ వచ్చేసరికి నాకు ఒక 15 మినిట్స్ అట్లా పట్టిందండి. ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి ఫోర్క్తో చూసుకోండి. ఏమీ అంటుకోకుండా ఉంటే కనుక ఇడ్లీ ఉడికిపోయినట్టు. సో మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవటమేనండి. ఆ రేకు కొంచెం గట్టిగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే చుట్టూతో కొంచెం వాటర్ పోస్తే ఈజీగా వచ్చేస్తుందండి. సో ఇట్లా నేను తీసుకున్నాను ప్లేట్లోకి. చాలా మెత్తగా స్మూత్గా బాగుందండి. ఈ ఇడ్లీ తట్టే ఇడ్లీ అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను కదా, ఆ ప్లేట్లలో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఆవిరి కుడుము చాలా బాగా వస్తుంది. నేను పాతకాలం పద్ధతిలో చేయాలని చెప్పి క్లాత్లో చేశాను అనమాట. సో అల్లం చట్నీ కానీ, కారపొడి కానీ, నల్ల కారం ఇట్లా చట్నీ వేసుకొని తినచ్చండి. ఇది ఎంతో బలాన్ని ఇస్తుంది చిన్నపిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి, చాలా మంచి ఫుడ్ అండి ఇది. Okay friends, thank you.